కవర్ ఇవ్వరా? బండ్లు కట్టు. వావ్, గోదావరి వచ్చింది, గోదావరి. వెంకటేశ్వర స్వామి ఉన్నారు అక్కడ, వెలిగించానా?
హలో అండి, welcome to my channel. ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలు, ఏడు నాణ్యాలు, వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి. ముందు ఈ రూల్స్ తెలుసుకొని ఈ వాడపల్లికి అయితే వెళ్ళండి. గుడికి వెళ్ళడానికి రూల్స్ ఏముంటుందని అంటారా, చెప్తాను. ముందైతే ఇది చాలా చిన్న ఫైవ్ మినిట్స్ వ్లాగ్ అండి, స్కిప్ చేయకుండా చూడండి. సో వెళ్ళే వరకు నాకు తెలియదు, నేను తెలుసుకున్నంత వరకు ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తే మీరు ఈ టెంపుల్కి వెళ్తే మీకు హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే కనుక మేము Ravulapalam నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. సో మాది west Godavari కాబట్టి ఇది ఈస్ట్ గోదావరికి ఎండ్ అయిపోతుంది కాబట్టి మాకు ఒక మా ఊరు నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో Ravulapalam సెంటర్ దగ్గర నుంచి వెళ్ళాలన్నమాట ఈ వాడపల్లికి. సో నెక్స్ట్ చూసారు ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనకి రూట్ గైడ్ చేస్తారన్నమాట. సో అక్కడక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. ఏంటి గుడి దగ్గరికి వెళ్ళే వరకు, గుడికి ఇంకా టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందనగా వాళ్ళు గైడెన్స్ ఇస్తూ ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు అక్కడక్కడ ఉండి. టూ వీలర్ ఫోర్ వీలర్ అయితే ఒక రూట్లో పంపిస్తారు, బస్సులో ఆటోలు అయితే ఇంకో రూట్లో పంపిస్తారు. ఇంకా కారు బండి I mean two wheeler వెళ్ళే రూట్ ఎంత బాగుందంటే గోదావరి చూడండి, వ్యూ కానీ సీనరీ కానీ చాలామంది ఆగి ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఎటు చూసిన గ్రీనరీ, కొబ్బరి తోటలు, చెట్లు, అరటి చెట్లు, చాలా బాగుందన్నమాట ఈ కారుని టూ వీలర్ వెళ్ళే రూట్ అయితే కనుక. సో నేను ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నాను. బట్ ఇక్కడ ఈ రూట్ చూస్తే చాలా కార్ అయితే షేక్ అవుతుంది, సో భయపడుతూనే వెళ్తున్నాం. సో ఫైనలీ వాళ్ళు మాకు గైడ్ చేసిన రూట్లోంచి అక్కడక్కడ వాళ్ళు చెప్తుంటే ఇక్కడికి ఫైనలీ పార్కింగ్ దగ్గరికి అయితే మా కార్ని అయితే తీసుకొచ్చేసారు అన్నమాట. సో ఇక్కడ కార్ కొన్ని వందల కార్లు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు, అంత పెద్ద పార్కింగ్ ప్లేస్ ఇది. ఇంకా కార్ పార్క్ చేశాక ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి one and half kilometre two kilometres మాట. చూస్తే చూశారు కదా రూట్ కూడా వెళ్ళే రూట్ ఎలా ఉందంటే ఇళ్ళ మధ్యలోంచి, అంటే అటు ఇటు ఇల్లులు, వీధులు మాట, స్ట్రీట్లో ఒక ఇల్లుల మధ్యలో వెలిసిన గుడి మాది చెప్పాలంటే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి వెళ్ళే దారిలో అన్నీ అమ్ముతారు. ఫైనల్లీ మేము గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి ఒక హాఫ్ అన్ అవర్ నడిచిన తర్వాత. సో మీకు అన్నీ అమ్ముతారు, మీరు ఖాళీ చేతులతో కూడా వెళ్ళిపోవచ్చు. మీకు జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి మీకు కావాల్సిన కొబ్బరికాయలు, అట్టుపళ్ళు, పువ్వులు, అలాగే బోల్డ్ టిఫిన్ హోటల్స్ ఉంటుంది, చాట్ బండ్లు ఉంటాయి. నెక్స్ట్ అన్నదానం, మధ్యాహ్నం అయితే అన్నదానాలు అవి చేస్తారు. చాలా ఏమంటే ఫెసిలిటీస్ అయితే చాలా చాలా ఉన్నాయండి. సో ఇక్కడైతే రైట్ సైడ్ ఇది ఉంది కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు, పువ్వులు అది పెట్టి దీపం కూడా వెలిగించుకుంటారు. గుడి లోపలికి వెళ్ళాక దీపాలు పెట్టడం కానీ కొబ్బరికాయలు కొట్టడం అలాంటివి ఏమీ లేదు. ఫోన్స్ అయితే not allowed అండి. ఈ డిబ్బీ ఉంది చూసారా, ఇక్కడ నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. ఇదే సెకండ్ రూల్ ఏంటంటే ఏడు ప్రదక్షిణాలు చేస్తాం కదా, సో ఏడు నాణ్యాలు పట్టుకుని మనం ప్రదక్షిణం చేస్తే ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క నాణ్యం వేస్తే అప్పుడు సెవెన్ టైమ్స్ చేసామని మనకి గుర్తుంటుంది. నెక్స్ట్ ఏడు శనివారాలు చెయ్యాలి, థర్డ్ రూల్ ఇదే చెప్తున్నా.
ఏడు శనివారాలు వరుసగా చేయాలి, స్కిప్ చేయకూడదు. మీరు మధ్యలో వన్ సాటర్డే బ్రేక్ వచ్చిందనుకో పర్వాలేదు, లేడీస్ కుదరదు కాబట్టి ఒక్క సా సాటర్డే బ్రేక్ వచ్చినా కంటిన్యూ చేసేయచ్చు. అదే రెండు మూడు శనివారాలు మీరు వెళ్ళడం కుదరలేదంటే స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే అది. ఇంకా థర్డ్ రూల్ ఏంటంటే కొబ్బరికాయలు బయటే కొట్టాలి, ఫోన్స్ కూడా బయటే ఇచ్చేయాలి, లగేజ్ బ్యాగ్లో బయటే ఇచ్చేయాలి. ఇంకా నెక్స్ట్ అండి, మేము వెళ్ళింది ఈవినింగ్ మాట. మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే ప్రదక్షిణ సిక్స్ థర్టీ వన్ అవర్ పట్టింది. అది ఈవినింగ్ కాబట్టి. అదే మార్నింగ్ అయితే మీరు ఎంత స్పీడ్గా ప్రదక్షిణం చేయాలన్నా అవ్వదండి. ఇంకా గుడి చుట్టూరు కూడా ఫుల్ షాపింగ్ ఉంటుంది. హ్యాపీగా మీరు చూసుకుంటూ దర్శనం అయ్యాక హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎన్ని అమ్ముతారంటే చెప్తున్నాను ఇందాక, ఫుడ్, టిఫిన్స్ కానీ, బ్రేక్ఫాస్ట్, భోజనాలు, కూల్ డ్రింక్స్ అని, సోడాలు, చాట్ బండి, ఖర్జూరం జీడ్లు అన్నీ అమ్ముతారు. ఫుల్ నర్సరీ ఉంది. మీకు నచ్చిన మొక్కలు, ఎవరైనా ప్లాంట్స్ పిచ్చి వాళ్ళు ఉంటే నాకులాగా హ్యాపీగా ఎన్ని మొక్కలైనా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయ, అట్టుపళ్ళు, తులసి మాల ఇక్కడ అన్ని విగ్రహాలు ఇక్కడే పెట్టేసుకుంటారు దన్నం. నేనైతే ఇక్కడే పూజ చేసుకున్నాను. సో గుడి లోపలికి వెళ్ళాక మనకి ఏమీ తీసుకెళ్ళరు, కొబ్బరికాయ తీసుకెళ్ళచ్చు కొట్టి, కానీ లోపలికి వెళ్ళాక దేవుడి దగ్గర పెట్టరు. ఇక్కడ అనుకో మనం దేవుడి దగ్గర మనం పెట్టచ్చని నేను ఇక్కడే కొట్టేసి దీపం వెలిగించాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఏడు ఇటుకలు పెట్టి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఏడు ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగిస్తున్నారన్నమాట. సో ఇటుకలు కూడా ఇక్కడే అమ్ముతారు, దీపాలు ఇక్కడ అమ్ముతారు. చెప్తున్నాను కదా, మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు హ్యాపీగా ఖాళీ చేతులతో వెళ్ళిపోవచ్చు, ఏమీ తీసుకెళ్ళక్కర్లేదని గుడి దగ్గరే అన్నీ అమ్ముతారు. పిల్లలతో వెళ్ళినా ఇబ్బంది ఉండదు, ఫుల్ స్నాక్స్ ఉంటుంది, ఇంకా అన్నదానం అదంతా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మార్నింగ్ అండి, మార్నింగ్ వెళ్తే థర్డ్ రూల్ అది. మార్నింగ్ వెళ్తే ప్రాబ్లం ఏంటంటే ఫుల్ ఎండ్ ఉంటుంది, మీరు ప్రదక్షిణం చెయ్యలేరు, చెమట్లు కారిపోతుంది. మీరు ఎంత స్పీడ్గా చేయాలన్నా ఒకళ్ళ అడుగులో ఒక అడుగు వేసుకొని నడాలి, అది మాట అలా ఉంటుంది. నెక్స్ట్ నేను డ్రెస్ వేసుకుని వెళ్ళి మంచి పని చేశానండి. డ్రెస్ వేసుకోవడం కంఫర్ట్గా ఉంటుంది, కొంచెం స్పీడ్గా ప్రదక్షిణం చేయగలిగాను. అదే శారీ కట్టుకుంటే చాలా కష్టం అయిపోతుంది. మరి శారీ కట్టుకున్న వాళ్ళందరి సంగతి ఏంటంటారా, సో వాళ్ళకి ఏదైనా నెమ్మదిగా స్లోగా నడవచ్చు. మనకి ఏదైనా పనులు కొంచెం అర్జెంట్ ఉంది, దూరం వెళ్ళాలంటే మనం ఇంకా డ్రెస్ వేసుకొని స్పీడ్గా చేయొచ్చు. అది ఇంక ఈ వాడపల్లి నుంచి వచ్చే వాళ్ళందరూ కూడాని ఎక్కడికి వస్తారంటే ఇంటికి వెళ్తారు, ఏ గుడికి వెళ్ళినా ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఈ వాడపల్లి నుంచి స్ట్రైట్గా ముందు వెళ్ళేది అందరూ కూడా ఈ ఆర్కే టిఫిన్ సెంటర్ దగ్గరికి. ఇది Ravulapalam సెంటర్లో ఉంటుంది, చాలా ఫేమస్ అండి. ఫస్ట్ Ravulapalam లో పెట్టారు, తర్వాత రాజమండ్రి హైదరాబాద్లో ఉంది. ఇక్కడైతే అన్లిమిటెడ్ టిఫిన్ అనమాట. సో హండ్రెడ్ రూపీస్కి మీరు ఎంత టిఫిన్ అయినా తినచ్చు, ఎన్ని రకాలైనా తినచ్చు. సో ఇది ఒకటి నచ్చింది. నచ్చితే లైక్ చేయండి. Thank you all.